సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే.
ఆత్మ సంయమ్య యోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే.
ద్రవ్యయజ్ఞ తపోయజ్ఞ యోగయజ్ఞ తదాపరే.
స్వార్థ జ్ఞాన యజ్ఞాభ్యాయతయా సంసిద్ధవ్రతః.
అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే అపానం తదా పరే.
ప్రాణాపానగతిర్విద్యా ప్రాణాయామపరాయణా.
అపరే నియతారక ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి.
సర్వేప్యతే యజ్ఞవిదో యజ్ఞక్షత్రకల్మషాః.
యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ.
నాపరో నాసుఖం సంశయాత్మనః.
యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం.
ఆత్మవంతం న కర్మాణి నిబధ్నన్తి ధనంజయ.
తస్మాత్ అజ్ఞాన సంభూతం హృతస్థం జ్ఞాన.
పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత.
అథ పంచమోఽధ్యాయః.
కర్మ సన్యాస యోగః.
అర్జున ఉవాచ.
సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి.
యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం.
శ్రీ భగవానువాచ.
ఓం సన్యాసం కర్మయోగశ్చ నిశ్రేయసకరౌ భవతి.
ద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్.
న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభు.
న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే.
నాదత్తే కర్హిచిత్ పాపం నైవ చైవ సుకృతం విభో.
అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః.
జ్ఞానేన తు విజ్ఞానం येషాం నాశితమాత్మనా.
తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం.
తత్
సమ్మూఢో బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థితః.
భావస్పర్శసక్తాత్మా విందతే ఆత్మని యత్సుఖం.
స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే.
ये हि స్పర్శజా భోగా దుఃఖయోనయో జాయతే.
ఆద్యంతవంతః కౌంతేయ న తేషు రమతే బుధః.
శక్నోతి హ్యసోఢుం ప్రాక్ శరీరమనీక్షణాత్.
కామక్రోధోద్భవం వేగం స యుక్తః స సుఖీ నరః.
యోऽन्तః సుఖో నాంతో రామస్తదాन्तతో
స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోऽధిగచ్చతి.
లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః.
ఛిన్నద్వైధాయతాత్మానం సర్వభూతహితే రతాః.
కామక్రోధ వివిక్తానాం యతీనాం యతచేతసాం.
అభితో బ్రహ్మ నిర్వాణం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతే.
ఓం తత్సత్ శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు.
బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే.
శ్రీకృష్ణార్జున సంవాదే.
కర్మ సన్యాస యోగో నామ.
పంచమోఽధ్యాయః.
ఇంకోటి ఏదే కానీ. ఆత్మానం ఆత్మానం అవసాదయేత్.
ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మా రిపురాత్మనః.
బంధురాత్మనస్తస్య.
येनात्मैवात्मना जितः।
అనాత్మనస్తు శత్రుత్వే వర్తే.
ఉదాసీన మధ్యస్థ దేశ బంధుషు.
సాధుష్వ పాపేషు సమబుద్ధి శిష్యతే.
యోగి యుంజీత సతతమాత్మానం ప్రాస్థిత.
ఏకాగ్రం ప్రేక్ష్య నాసికాగ్రం సం పిశాచానవలోకయన్.
ప్రశాంతాత్మా విగత భీః బ్రహ్మచారీ వ్రతే స్థిత.
మనం సంయమ్య శాంతిం నిర్వాణ పరమాం స్వచ్ఛాంతి మధిగతమానోపి సయోగి మయి వర్తతే.
మానసః. ఆత్మ ఉపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యో అర్జున.
సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః.
అర్జున ఉవాచ.
ఓం ఏవం యోగస్య ప్రోక్తం సామ్యేన మాధుసూదన.
ఏతస్యాహం న పశ్యామి చంచలత్వా స్థితిం స్థిరాం.
చంచలం హి మనం కృష్ణ ప్రమాది బలవదృఢం.
తస్యాహం నిగ్రహం మన్యే వాయో ఇవ సదుష్కరం.
శ్రీ భగవ
భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యస్య సంశయః.
న చ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః.
భవితా న చ మే తస్మాత్ అన్యత్ర భువి.
అధ్యేష చాయ తస్య సంసృత్య సంసృత్య రూపమత్యద్భుతం హరేః.
విస్మయో మే మహాన్ రాజా హృష్యామి చ పునః.
తే నలనీరలమంబవత్.
గీతాయా పుస్తకం యత్ర యత్ర పాఠా.